సార్, ఇప్పుడు కల్వకుంట్ల కవిత గారు బీసీల కోసం మాట్లాడితే తప్పా సార్?
బీసీల కోసము కల్వకుంట్ల కవిత మాట్లాడొచ్చు, కేసీఆర్ మాట్లాడొచ్చు, కేటీఆర్ మాట్లాడొచ్చు, ఏ అగ్రకులం వాళ్ళైనా అసలు బీసీల సమస్యల మీద వాళ్ళు ఉద్యమాలు చేసి బీసీలకు రాజ్యాధికారం కావాలని, బీసీలను ముఖ్యమంత్రులు చేయాలని, బీసీలకు ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వాలని, ఎంపీ టికెట్లు ఇవ్వాలని అసలు వాళ్ళే ముందుకు వస్తే మా ఉద్యమం చాలా సులభంగా, అసలు మాకు తొందరగా ఫలితాలు వచ్చి మేము తొందరగా ఏందనంటే సమానమైనటువంటి వాటాను పొందడానికి అవకాశం ఉంది. మేము ఇప్పుడు ఆమె ఉద్యమం చేసి దీన్ని బీసీ 42% ఆమె సమర్థించి ఆర్డినెన్స్ సమర్థిస్తున్నందుకు మేము కండెమ్ చేయలేదు. నేను కండెమ్ చేసిందల్లా తీన్మార్ మల్లన్న ఆఫీస్ మీదకి వెళ్ళి అక్కడ పోయి అడిగి దాడి చేసి ఆ విధమైనటువంటి బీభత్సాన్ని సృష్టించినందుకే ఖండిస్తున్నాము. కవిత ఉద్యమం చేయొచ్చు, ఎవరైనా ప్రజాస్వామ్యవాదులు. ఇంతకాలము అగ్రకులాలలో ప్రజాస్వామ్యవాదులు లేరనే మేము బాధపడుతున్నాము. ఒకవేళ మా కోసమే వచ్చి భుజం భుజం కలిపి ఒకవేళ కవితకు నిజంగానే ఇంట్రెస్ట్ ఉంటే గతంలోనే కూడా అసలు కేసీఆర్కు చెప్పి మాకు ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు పెద్ద మొత్తంలో ఇప్పిస్తే ఇంకా బాగుండేది, ఎప్పుడో రిజల్ట్ వచ్చేది. కానీ మేము ఆ పని చేయలేదు. ఇప్పటికైనా రియలైజ్ అయ్యి పూలే విగ్రహం గురించి, మహిళా రిజర్వేషన్ల గురించి వచ్చి చేస్తానంటే చేయమనండి. మేమే దాని గురించి దాన్ని ఎవరు వ్యతిరేకించరు కూడా, వ్యతిరేకించడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకనంటే ఆమెను కండెమ్ చేసిందల్లా కూడా ఏంటిది అని అంటే తీన్మార్ మల్లన్న మీద ఆఫీసుకు పోయి దాడి చేయటం.
అంటే ఆమె కూడా వివరించడం జరిగింది, తోటి ఎమ్మెల్సీ నేను, తోటి ఎమ్మెల్సీతో ఇలా మాట్లాడొచ్చా అని కూడా ప్రెస్ మీట్లో వివరణ ఇవ్వడం జరిగింది ఆమె.
ప్రెస్ మీట్ అదే ప్రెస్ మీట్తో ముందే ప్రెస్ మీట్ పెట్టి చెప్తే అయిపోయేది. మనుషులను పంపించి బీభత్సం సృష్టించి గన్మ్యాన్ల మీద ఒక యుద్ధ వాతావరణాన్ని సృష్టించడం అనేది సరైనది కదా. లేదు, ఇతర పద్ధతుల ద్వారా ఆమె ఖండించవచ్చు, లేకపోతే ఆమె ఎన్నో క్లారిఫికేషన్స్ ఇచ్చుకోవచ్చు, ఎన్నో ఖండనలు చేయడానికి కూడా అవకాశం ఉంది. కవిత ఎవరి ఏ ఉద్యమమైనా చేయొచ్చు, బడుగు బలహీన వర్గాలకు చేయొచ్చు, బడుగు బలహీన వర్గాల ఏ జెండాను కూడా ఆమె పార్టీ పెట్టుకొని ముందుకు రావచ్చు, ఎవరు కాదనరు. కాబట్టి ఆమె వ్యక్తిగతంగా పోరాటం చేస్తే ఈ రాష్ట్రంలో ఎవరికేం అభ్యంతరం ఉంది? ప్రజాస్వామ్యంలో ఎవరైనా ఎవరి గురించి అయినా మాట్లాడవచ్చు. బడుగు బలహీన వర్గాల గురించి మా ఆవేదన ఏంటంటే ఇంతకాలము రెడ్డి సమాజంలో ప్రజాస్వామ్యవాదులు లేరా? అసలు బీసీలకు అన్యాయం జరుగుతుంటే ఎందుకు పోరాటం చేస్తలేరు? వెలమ సామాజిక వర్గంలో ప్రజాస్వామికవాదులు లేరా? అసలు వాళ్ళు వచ్చి ముందుకు మాతో భుజం భుజం కలపాలి కదా. వాళ్ళకు అన్యాయం జరిగినప్పుడు మేము తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో మేమందరం కూడా బడుగు బలహీన వర్గాలే జేఏసీలు వంట వార్పుల ద్వారా వెలమలకు అదేవిధంగా రెడ్డి సమాజానికి మద్దతుగా నిలబడి కలిసి పోరాటం చేసి సాధించుకున్నాము. ఇప్పుడు వచ్చిన తర్వాత సామాజిక న్యాయము బడుగు బలహీన వర్గాలకు రాలేదు. తెలంగాణ అయితే వచ్చింది, కానీ తెలంగాణలో రాజ్యాధికారాన్ని రెండు వర్గాలే కైవసం చేసుకొని అనుభవిస్తున్నాయి. ఇప్పుడు బీసీలకు ముస్లిం సమాజానికి రాలేదు. ఇప్పుడు బీసీలకు ముస్లిం సమాజానికి ఎమ్మెల్యే టికెట్లు లేవు, ఎంపీ టికెట్లు లేవు, మంత్రివర్గంలో సరైన ప్రాతినిధ్యం లేదు, ముఖ్యమంత్రులు కాలేదు. మరి ఈ విషయంలో రెడ్డి సమాజంలో ఉన్న ప్రజాస్వామికవాదులు నిజమే బీసీలకు అన్యాయం జరిగింది, మేము కూడా బీసీలకు అనుకూలంగా పోరాటం చేస్తాము, లేకపోతే వెలమ సామాజిక వర్గంలో ఇప్పుడు కవిత ఏ విధంగానైతే స్టేట్మెంట్లు ఇస్తుందో ఆ విధంగానే బీసీలకు రక్షణగా మేము ఉంటాము అని ఎక్కువ మంది వచ్చి పోరాటం చేసినట్లయితే అప్పుడు అన్ని వర్గాలకు సమతౌల్యం ఏర్పడటానికి అవకాశం ఉంది. అప్పుడు ఈ స్వాతంత్ర ఫలాలు, రాజ్యాంగ ఫలాలు, రాజకీయ ఫలాలు అందరికీ లభించడానికి అవకాశం ఉంది. కాబట్టి అసలు అగ్రవర్ణాలే కనుక ముందుకొచ్చి అసలు బడుగు బలహీన వర్గాలకు మద్దతుగా నిలబడితే ఈ దేశంలో పెద్ద మార్పు జరగటానికి అవకాశం ఉంది. ఆ మార్పు రావాలని మేము కోరుకుంటున్నాము.